King Media కు స్వాగతం. సమస్యల పరిష్కారానికి కృషి చేయండి. ఎమ్మెల్యే బొలిశెట్టి శ్రీనివాస్. గ్రామాల్లో ప్రజలకు నిరంతరం అందుబాటులో ఉంటూ సమస్యల పరిష్కారానికి కృషి చేయాలని తాడేపల్లిగూడెం శాసనసభ్యులు, రాష్ట్ర ప్రభుత్వ విప్ బొలిశెట్టి శ్రీనివాస్ కోరారు. తాడేపల్లిగూడెం మండల పరిషత్ అభివృద్ధి అధికారిగా బి చంద్రశేఖర్ నూతనంగా బాధ్యతలు చేపట్టిన సందర్భంగా ఎమ్మెల్యే శ్రీనివాస్ను ఆదివారం మర్యాదపూర్వకంగా కలిశారు. ఈ సందర్భంగా ఎమ్మెల్యే మాట్లాడుతూ కేంద్ర రాష్ట్ర ప్రభుత్వాలు గ్రామాల అభివృద్ధికి అనేక బృహత్తర కార్యక్రమాలు చేపట్టాయని, వాటి ఫలితాలను ప్రతి ఒక్కరికి అందే విధంగా కృషి చేయాలని ఎంపీడీఓను కోరారు. నిత్యం ప్రజల్లో మమేకమై పనిచేయాలని, నిరంతరం గ్రామ సమస్యలు పరిష్కరించే విధంగా మీ కార్యాచరణ ఉండాలని సూచించారు. విశ్వసనీయ వార్తల సమాహారమే మన King Media. మన కింగ్ మీడియాను లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి, మరికొందరితో చేయించండి. ధన్యవాదములు.